Welcome to Telugu Bhoomi news channel. Vemulawada మండలం మారుపాక గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన అవధూత గంగయ్యకు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ జరగడంతో కాలు చేయి విరిగి లివర్లో క్రాక్ రావడంతో ప్రస్తుతం కరీంనగర్లోని శశికాంత్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నారు. డాక్టర్లు ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్కు సుమారు మూడు నుండి నాలుగు లక్షల ఖర్చు అవుతాయని, ఆపరేషన్ గురించి డబ్బులు సమకూర్చుకోండి అని తెలపడంతో నిరుపేద కుటుంబానికి చెందిన గంగయ్య కుటుంబ సభ్యులు మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ మిగతా దాతల ద్వారా మీకు తోచిన సహాయం అందించండి అని కోరడంతో ట్రస్ట్ మిగతా వాట్సాప్ గ్రూపులలో సోషల్ మీడియా ద్వారా పోస్టు చేయడంతో ముప్పై ఆరు మంది దాతలు మానవతా దృక్పథంతో పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు అందించడంతో శుక్రవారం రోజున హాస్పిటల్కి వెళ్లి వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగిందని సాయం అందించిన దాతలకు ట్రస్ట్ నిర్వాహకులు మధు మహేష్ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా విరాళాలు అందించే దాతలు trust number eight nine eight double five double eight zero six జీరోకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు మధు మహేష్, తాళ్లపల్లి ప్రశాంత్, మహమ్మద్ అబ్దుల్ రఫీక్, పాత సంతోష్, గుమ్మడి కుమార్ పాల్గొన్నారు.
కొడుకు.
ఏం పని చేస్తావు?
నేను మంగళ పని చేస్తాను. వేములవాడ జిల్లా కళ్యాణకట్ట రెండు కళ్యాణకట్టలో కూడా చేస్తాను.
ఎన్ని రోజులు నువ్వు ఉన్నారు డాక్టర్?
చెప్పులు ఇవ్వాలి చెప్తారు వాళ్ళు.
మొన్న శనివారం చేసిర్రు రెండు, ఇగో ఇదేమో మొన్న చేసి
ఉమ్. ఆపరేషన్.
ఆపరేషన్.
ఆపరేషన్ చేసి ఐదు దవాఖానలు తిరిగింది సార్. ఈ లివరు మొత్తం కడుపు ఉబ్బింది.
ఎంత ఖర్చు అయినా ఇప్పుడు?
మూడు లక్షలు.
మొత్తం నాలుగు లక్షలు అయింది. మాకు ఏం మొన్న ఏం కట్టుకోలేదు. రెండు చేసి నాకు అయినా నాకు ఏం తెలియదు అని చెప్పింది వచ్చిన
మార్పాక గ్రామానికి చెందిన అవధూత గంగారాం గారు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ కావడం వల్ల కాలు చెయ్యి డ్యామేజ్ అయ్యి, అలాగే లివర్ కూడా కొంచెం ఇబ్బంది కలగడం వల్ల వారిది చాలా నిరుపేద కుటుంబం. ఏదైనా ట్రస్ట్ ద్వారా సహకారం అందించండి అని చెప్పేసి పలువురి ద్వారా సమాచారం అందుకొని మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఇతర గ్రూపుల్లో పోస్టు చేయగా దాతలు వెంబడే స్పందించి తమ వంతు సహకారంగా పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు ఈరోజు ఉదయం వరకు అందించారు. ఇట్టి రూపాయలను వారి కుటుంబ సభ్యులకు చెక్కు రూపంలో అందజేయడం జరిగింది. ఇట్టి సహకారం ఇట్టి కార్య గంగారాం కుటుంబానికి సహకారం అందించిన దాతలందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా నాన్నకు కాళ్ళు చేతులు లివరు వాపు హాస్పిటల్లో ఏం లేకపోవడం, నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు. My village Vemulawada trust వాళ్ళు మా వాళ్ళ వంతు సాయం మాకు మా అనాథ కుటుంబానికి పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు అనాథ విరాళంగా చెల్లించారు.